ఏ అమ్మాయితో పోయినావు, ఏ అమ్మాయితో తిరిగినావు చెప్పు నాకు. ఏ అమ్మాయితో పోయినావు, ఏ అమ్మాయితో తిరిగినావు చెప్పు నాకు. నేను కాకుండా నీకు ఎంతమంది ఉండారో వచ్చినావు కదా, ఎవరైంది? ఎవరితో తిరిగి వచ్చినావు, అలసిపోయినావు? ఎవరితో తిరిగి అలసిపోయినావు నువ్వు?
నన్ను నలుగురు వేసుకొని తిరిగినా నేను.
తిరిగింటావు, తిరిగింటావు. చంపేస్తా అట్లనే, మర్యాదగా చెప్పు ఎవరైంది?
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామ.
చేస్తున్నావు అన్ని తేలుస్తావు, ఒక్కొక్క విషయం అన్ని బయటికి తీయకపోతే చూసుకో. లే లే.
ఏంది అనేది?
ఏంది లేదే నీది? లే లే ఫస్ట్ నువ్వు చెప్తా నీకుంది. లే లే.
ఏంది పద్దనడే?
లే.
ఏంది చెప్పామో?
నువ్వు ఫస్ట్ లే చెప్తా. ఈశ్వర్ చంపలు పగులుతాయి. లే ఫస్ట్, లేచి కూర్చో. నీకుందిలే, నీకు చెప్తాలే ఈరోజు, నీకు సంగతి తేలుస్తా అట్లనే.
అమ్మా. ఏంది అనేది?
ఏంది నీదే కాదు కాదు, ఏంది ఆ బుగ్గకు? ఏంది ఆ బుగ్గకు?
ఏమైంది?
ఏం కాలేదులే, కొంచెం ఇట్రా, ముందర్రా కన్నా, ముందర్రా, ముందరికి రా, జరిగిట్లా ముందరికి.
ఏమి ఏమి ఇప్పుడు
ఏంది నాన్న అది ముద్దు సింబల్? ఏంది అది బుగ్గ మీద ఎవరు పెట్టింది?
ముద్ద?
ఆ ముద్దు సింబల్ ఎవరు పెట్టింది?
నాకెందుకుంటుంది ముద్దు?
నీకెందుకుంటది ముద్దు? ఆ ముద్దు సింబల్ ఎవరు పెట్టినారో చెప్పు మర్యాదగా.
నాకెందుకుంటుంది ముద్దు?
నీకెందుకు నాకు చూపించారా నేను అద్దం ఇది? చూసుకో, అద్దంలో చూసుకో.
ఏంది ఇది?
ఏ అమ్మాయితో పోయినావు, ఏ అమ్మాయితో తిరిగినావు చెప్పు నాకు. ఎవరు ఆ బేకార్ ముఖంది చెప్పు నాకు. ఎవరితో పొయ్యి వచ్చినావు? నేను కాకుండా నీకు ఎంతమంది ఉండారో?
నాకు అసలు ముద్దు ఎట్టొచ్చి నాకే అర్థం కాలే.
కథలు పడాకు. అంత బాగా రెడ్ లిప్స్టిక్ అంతా క్లియర్ కనిపిస్తా అంటే నువ్వు మళ్ళా కానరాలని మాట్లాడతావా నువ్వు? నీకేం గుర్తు రాలేదా? నిద్రలో డ్రీమ్స్ లో ఏమన్నా వచ్చి ముద్దు పెట్టిందా నీకేమన్నా?
నాకేం తెలుసు, నేను పడుకోను.
చెప్పు తీసుకొని కొడతా. నీకేం తెలుసు అంటే నువ్వు పడుకున్నావంటే ఎవరితోనో ఇందాక అలసిపోయి వచ్చినాను, నా వల్ల కావడంలే అని చెప్పి బిల్డప్ చేసినావు కదా. ఎవరైంది? ఎవరితో తిరిగి వచ్చినావు, అలసిపోయినావు? ఎవరితో తిరిగి అలసిపోయినావు నువ్వు?
నాకేం తెలుసు అసలు, నేను పడుకోండా.
నీకేం తెలిసేంది? ఆ బుక్కకు అంత క్లియర్ గా ఉంటే ఏంది నీకేం తెలియదేంది?
ఇది నాకెట్టొచ్చిందో.
ఎట్టొచ్చిందో గిట్టొచ్చిందో కాదు, ఎవరు అమ్మి నాకు ఇప్పుడే అర్జెంట్ గా ఫోన్ చెయ్యి.
అంతరాల మీద అంతరాల.
మీద
నాకు తెలియదు ఎవరో ఎట్టొచ్చిందో.
నీకు తెలియదు కాదు, నాకు తెలియదు కాదు, మర్యాదగా చెప్తానా చూడు.
నన్ను నలుగురు వేసుకొని తిరిగినా నేను, నన్ను నలుగురు వేసుకొని తిరిగినా నేను,
తిరిగింటావు తిరిగింటావు,
DJ.
లేదంటే బుగ్గ గిట్ట వచ్చింటాది. నా లిప్స్టిక్ చూడు, నా లిప్స్టిక్ ఏ కలర్ ఉండేది నాది చెప్పు. మళ్ళీ ఏంది ఆ పింక్ లిప్స్టిక్ ఏంది, రెడ్ పింక్ కాంబినేషన్ లో ఉంది అసలు. నేను అసలు ఆ లిప్స్టిక్ వాడు, నాకు ఆ లిప్స్టిక్ లేదు ఆ కలర్. పోనీ నేను పెట్టినానా అంటే తమరు వచ్చినారు బయట నుంచి వచ్చి దొల్లుకున్నారు ఇక్కడికొచ్చి.
నాకు తెలియదు,
మర్యాదగా చెప్పు ఎవరైమి. చంపేస్తా అట్లనే, మర్యాదగా చెప్పు ఎవరైమి.
నాకు తెలియదు
ఏంది తెలియదు?
నిజంగా, నాకెవరో తెలియదు. నాకు అసలు కిస్ ఎవరు పెట్టినారు ఏంది నాకేం అర్థం కాలే.
ఓవర్ యాక్షన్ చేయకుండా నిద్ర మబ్బులో ఉండవు అది ఇది అని చెప్పి ఎక్స్ట్రాలు చేయగాకు, చంపలు పగులుతాయి అట్లనే, విడాకులు ఇచ్చి పడదొబ్బుతా.
నేను బర్త్డే పార్టీకి పోయిన రాత్రి అంతే.
బర్త్డే పార్టీకా రాత్రి పోయినావా? అయితే ఆడే ఎవరితో ఒకరితో తాగింటావు ఉచ్చలు తాగినట్టు.
జిల్లేలమ్మ జిట్ట వానితోని దోస్తి ఎట్ట, ఓ జిల్లేలమ్మ జిట్ట.
బా
చూడు నాకు బీపీ తెప్పిగాకు చెప్తానా నేను, మామూలుగా ఉండదు చెప్తానా నేను. అందరినీ పిలిచి రాదంతం చేస్తాను నేను మళ్ళా.
నాకు తెలియదే స్వామి.
నీకు తెలియదు ఏంది తెలియదు? అంత క్లియర్ గా ఉంటాడా నీకు?
బా ఇప్పుడు నేనేం చేయాలా? నాకు ఎట్టొచ్చిందో కూడా తెలియదు,
ఏం తెలియదు ఏంది? ఏం 10 మంది తిరిగినావా నువ్వు?
నాకేమో అర్థం కాలే.
అది ఎంత క్లియర్ గా ఉంది అసలు, ఎంత క్లియర్ గా ఉంది అసలు, అంత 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 ముద్దు ఉమ్మని పెట్టేంతమైన వచ్చింది అది.
ముద్దని గ్యారంటీ అనేది రంగు కావచ్చు కదా.
రంగు అయితే నీకు ఆ సింబల్ లో ఉంటుందో నాకు మెంటల్ చెప్పి నువ్వు సంపి పడదొబ్బుతట్ని. అంత క్లియర్ గా ఉంది చూడు, ఇట్లా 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 ఉండి. ఎవరో ఎమ్మి బో పెట్టిందిలే, బో ముద్దులాడుతున్నావులే చూస్తానా. సెంటు కూడా ఆడోళ్ళ సెంట్ వస్తుంది,
<laughs> No, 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 no. <laughs>
Smell కూడా ఆడోళ్ళది వస్తుంది.
ఇప్పుడు నేనేం చేయాలా?
నాకు తెలియదు ఎవరితో తిరిగినా చెప్పు. నేను ఇప్పుడే అర్జెంటుగా నేను ఫోన్ చేసి చెప్తాను, నేను మా అమ్మకి చెప్తాను నేను ఫోన్ చేసి, లేదంటే మీ నాయనకు ఫోన్ చేస్తా ఉండు.
ఇప్పుడు ఏంది నీది లొల్లి?
ఏంది ఉండేది? ఎందుకు ఫోన్ అవుతున్నావు నువ్వు? అంటే ఎవరితో తిరిగి వచ్చినావు నువ్వు?
ఏమో నాకు అర్థం కాలే, ఎట్టొచ్చిందో
ఏంది ఎట్లొచ్చిందో నీకు కొంచెమన్నా బుర్ర ఉందా లేదా నీకు?
ఏమో.
ఏంది ఏమో,
నాకు నిద్ర వచ్చా, నేను మళ్ళీ మాట్లాడతా.
ఏంది నిద్ర వస్తుందంటే తప్పించుకోవాలని చూస్తున్నావా నువ్వు?
సేను కాడా చేయబట్టి వదలానంటాడు ఎద్దుల్లా ఏందే ఏమే.
ఇప్పుడు ఏంది నీది పంచాయతీ లొల్లి లవడాలది?
లబ్డా గివ్డా అంటే సంపి పడి దుబ్బుతా. నేను మాట్లాడాలి అది కాదు, నువ్వు కాదు మాట్లాడేది.
సై నా తెలుదు బా, సై నా తెలుదు బా,
ఏ ఏ
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే ఈ కౌగిలి పొదరి.
నాకు మర్యాదగా ఎవరు ఆమె ఫోన్ చేయదు. నీ ఫోన్ ఏది?
మళ్ళీ మాట్లాడుకుందాం తీ, లే రా.
ఏంది లేసిపో, ఏంది పా చంపలు పగులుతాయి అట్లనే.
ఏ ఏ ఏమో చెప్పు.
ఏంది ఏమో ఆడు అంత క్లియర్గా ఉంది, కళ్ళు దెంగిపోయినాయి చూడు.
అది నాది కాదు, నాకు తెలియదు. తీ పా పా
నువ్వు పై మొహం కడుకున్నప్పుడు లేసిపో. ఉండు, లేదంటే నేను ఫోటో తీసి చెప్తా, అత్త మా అమ్మకు చూపిస్తా. మర్యాదగా ఉండు, నేను ఫోటో తీసాను, అట్లనే ఉండు, తీసుకుంటా, చెప్తా నీకు అట్నే.
నువ్వు తీసుకో.
కదిలిస్తావాకు
సర్లే ఇప్పుడు ఏంది?
సచ్చినావు లజ్జుడు ఎంత క్లియర్గా ఉందో చెప్తా నీ సంగతి. ఎవరితో తిరిగినావో ఏమేం చేస్తున్నావో అన్ని తేలుస్తా, ఒక్కొక్క విషయం అన్ని బయటికి తీయకపోతే చూసుకో.
పా ఏం ఇక్కడ బిక్క బా.
ఆ పీక్కుంటావు పీక్కో కాదు, మళ్ళీ నేను పీకినా అంటే నీకు తెలుస్తాదులే బొంగులో పంచాయతీ అంతా.
మళ్ళీ పాకు.
సో గైస్, ఈశ్వర్ అయితే గజగజ వణికిపోయినాడు. యాక్చువల్గా అయితే నేనే లిప్స్టిక్ తీసుకొని చేతికి పట్టించుకొని తన బుగ్గకి ఇలా పెట్టాను అనమాట. నిజంగా అసలు ఫస్ట్ నిద్ర లేస్తూనే ఎందుకు కొట్టినానో ఏం చేసినానో కూడా తనకు అసలు ఐడియానే రాలేదు. అందుకే నిద్ర మబ్బులో ఉండి అట్లా మాట్లాడినాడు. తర్వాత నేను షర్ట్ పట్టుకొని అది ఇది అని అంటానే పిచ్చిలేసింది అసలు మావాడికి, మామూలుగా లేదు వీడియో. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.